భారత బ్యాడ్మింటన్లో కొత్త శక్తిని తీసుకొస్తున్న డైనమిక్ జంట తనిషా క్రాస్టో మరియు Ashwini Ponnappa. ఒకరు యువ ఎనర్జీతో మెరవగా, మరొకరు అనుభవంతో జట్టుకు బలమందిస్తున్నారు. Ashwini Ponnappa 1989 సెప్టెంబర్ 18న బెంగళూరులో జన్మించారు. చిన్నప్పటినుంచే బ్యాడ్మింటన్ పట్ల ఆసక్తి చూపిన అశ్విని భారత మహిళా డబుల్స్ విభాగంలో ఉన్నత స్థాయికి ఎదిగిన క్రీడాకారిణి. ఆమె కెరీర్లోని ప్రధాన ఘనతలు: 2010 కామన్వెల్త్ గేమ్స్ గోల్డ్, జ్వాలగుట్టతో కలిసి. 2011 వరల్డ్ ఛాంపియన్షిప్స్ బ్రాంజ్, అనేక బీడబ్ల్యూఎఫ్ టైటిల్స్, ఏషియన్ గేమ్స్ మరియు ఊబర్ కప్ అపియరెన్సెస్. అశ్వినిని భారత మహిళా డబుల్స్లో పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్ అని చెప్పాలి. Tanisha Crasto, the young rising star. 2003 March 5న జన్మించిన తనిషా క్రాస్టో బాల్యంలోని బహ్రెయిన్లో పెరిగింది. అక్కడే ఆమె ప్రతిభ వికసించింది. తర్వాత ఆమె భారతదేశానికే ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకుంది. ఇది ఆమె కెరీర్కు పెద్ద టర్నింగ్ పాయింట్. తనీషా వేగం, ఫ్లెక్సిబిలిటీ, కిల్లర్ స్మాష్లు ఆమె ప్రత్యేకత. చిన్న వయసులోనే ఆమె అనేక ఇంటర్నేషనల్ ఛాలెంజ్ టైటిల్స్ గెలిచింది. అశ్విని అండ్ తనీషా జంటగా ఆట ప్రారంభించారు. ఒకరికి అనుభవం, మరొకరికి తాజా వేగం. ఈ కాంబినేషన్తో క్రీడా ప్రపంచం వీరిని గమనించడం మొదలుపెట్టింది. వీరితో వచ్చిన కొన్ని ప్రధాన విజయాలు: Guatemala International Challenge champions, Infosys Foundation India International Challenge winners, Syed Modi India International strong performances. World టూర్లో మరింత కన్సిస్టెన్సీ చూపుతూ ఉన్నారు. ఈ జంట భారత మహిళా డబుల్స్కు కొత్త ఊపిరి తీసుకొచ్చింది. Why this duo works: అశ్వినికి decades of experience, తనీషాకు youth power and attacking style. క్రమశిక్షణ, కమ్యూనికేషన్, కోర్ట్ అండర్స్టాండింగ్ చాలా బలంగా ఉన్నాయి. ఇండియాలో విమెన్స్ డబుల్స్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లే పొటెన్షియల్ ఉన్న జంట. వీరిని భారత అభిమానులు భవిష్యత్తు మెడల్ హోప్ఫుల్స్గా చూస్తున్నారు. కంక్లూజన్: తనీషా క్రాస్టో మరియు Ashwini Ponnappa కథ మనకు చెబుతున్నది చాలా స్పష్టం. వయసు, అనుభవం, కొత్త శక్తి, all can work together to build champions. ఈ జంట భారత మహిళా డబుల్స్లో ప్రపంచస్థాయిలో నిలిపే సామర్థ్యం కలిగి ఉంది. వారి ప్రయాణం ఇప్పుడే మొదలైంది. ఇంకా ఎన్నో విజయాలు ఎదురుగా ఉన్నాయి.